హలో అండి, welcome to our channel Manasa from Konaseema. ఈరోజు నేను చాలా తొందరగా ఈజీగా కుక్కర్లో అయిపోయే చికెన్ బిర్యానీ అయితే చేసి చూపిస్తానండి. ఇది హౌస్ వైఫ్సే కాదండి, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే చికెన్ బిర్యానీ. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నీచు వాసన పోవడానికి కొంచెం నిమ్మరసం, ఉప్పు వేసి వాష్ చేస్తే నీచు వాసన అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ని అయితే రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని 1 టీ స్పూన్ వాటర్ వేసుకుని మెత్తటి పేస్ట్లో అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని కూడా మనం వాష్ చేసుకున్న చికెన్లోకి వేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల చికెన్ బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే అరకప్పు పెరుగు, 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలండి. నిమ్మరసం వేయడం వల్ల కూడా బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మనం కలుపుకునే దానిలోనే ఉంటుందన్నమాట. చికెన్ అనేది టెండర్గా జ్యూసీగా ఉండాలంటే మాత్రం ఇవన్నీ కూడా బాగా మసాలాలు బాగా పట్టేలాగైతే కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక అరగంట పాటు మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రైస్ అనేది నానబెట్టుకుందాము. నేను స్క్రీన్ మీద చూపిస్తున్న గ్లాస్తో అయితే 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. ఈ బాస్మతి రైస్ని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకుని మరలా వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకోవాలండి. మీరు నార్మల్ రైస్ తీసుకుంటే మాత్రం మీరు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు డైరెక్ట్గానే చికెన్ బిర్యానీ అనేది చేసేయచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. అది కొంచెం హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అదంతా కూడా హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 యాలకులు, అలాగే 3 లవంగాలు, ఒక స్టార్ పువ్వు, కొంచెం షాజీరా వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయితేనే ఈ స్మెల్ అనేది చికెన్కి బాగా పడుతుందండి. సో ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా అందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి విజిల్ తీసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇంకోసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గించాలండి. చూసారు కదా, రెండోసారి కూడా మగ్గించిన తర్వాత వాటర్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో చికెన్ నుండి. సో ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అంతటిని కూడా ఆ చికెన్లో వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి రైస్ కూడా. ఇప్పుడు అందులోకి మనం వాటర్ అనేది వేద్దాం. నార్మల్గా అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేస్తారు కదండి. సో ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్కి 2.25 గ్లాసుల వాటర్ మాత్రమే వేస్తాను. ఎందుకంటే మనం చికెన్ మగ్గేటప్పుడు చూసాం కదా, చాలా వాటర్ అయితే ఉంది. సో మనం ఈ క్వాంటిటీలో వాటర్ వేస్తేనే చికెన్ biryani అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో అందుకనే నేను అంత వాటర్ వేస్తాను. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు చూసుకుని ఉప్పు లేకపోతే ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయాలండి. సో ఇంతలో మనం రైతా అయితే మనం ప్రిపేర్ చేద్దాము. ఏముందండి, ఒక కప్పులో కొంచెం పెరుగు, అలాగే కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే రైతా అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఈ రైతా అనేది మన చికెన్ biryani కి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సో మీరు మాత్రం మిస్ అవ్వకండి. సో విజిల్ అయితే వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 నిమిషాల వరకు మూత తీయకూడదండి. 10 నిమిషాల తర్వాత ఆవిరి అనేది పోతుంది కదా, అప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూద్దాము. చూస్తున్నారు కదండి చికెన్ biryani ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో. రైస్ కూడా చాలా పొడిపొడిలాడుతూ ఉంది. సో నాకైతే ఎప్పుడెప్పుడు తినేద్దామని ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఎప్పుడూ చూస్తూ ఉండండి. Manasa from Konaseema. ఓకేనండి, bye bye, thank you. Next time ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.